మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
mutton curry చేస్తున్నా. సింపుల్గా, ఎక్కువ మసాలా లేకుండా mutton curry చేస్తున్నా.
ఉమ్. సో ఎవరైనా చేసుకోవచ్చు అన్నట్టు.
ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ మంచిగా కడిగి ఉప్పేసి కడుక్కొని తీసుకొని వచ్చిన.
ఉమ్.
మంచిగా నీట్గా రెండు మూడు మాటలు కడుక్కొని తీసుకొచ్చిన. ఇప్పుడు నూనె వేసుకుందాము. ఇక మూడు చెంచాలు వేసుకున్నా ఈ చెంచాతో, నూనె చెంచాతోటి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేద్దాము. పచ్చిమిరపకాయలు మంచిగా వేగాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా వేగాలి నూనెలో. ఎర్రగా అయిన దగ్గర వేయించుకుందాం నూనెలో. ఇక ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా చల్లినాయి, ఇట్లా కావాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ వేస్తాం. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మంచిగా నూనెలో ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ కూడా వేగింది కదా, టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా నూనెలో మంచిగా మగ్గాలి. నూనెలో మగ్గించుకుందాం. టమాటాలు కూడా మగ్గాలి నూనెలో. ఇక టమాటాలు కూడా మంచిగా మగ్గినాయి. టమాటాలు కూడా నూనెలో మంచిగా మగ్గినాయి. ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నా తగినంత. ఈ ఉప్పు పసుపు వేసినా కదా, ఒకసారి కలుపుకుందాం ఇట్లా మళ్ళీ. ఇప్పుడు మటన్ వేస్తున్నా. ఇప్పుడు మటన్ వేసినా కదా, మంచిగా కలుపుకుందాం ఇట్లా.
ఇట్లా ఉల్లిగడ్డలు టమాటాలు మంచిగా నూనెలో ఉడికినాక ఉప్పు పసుపు వేసి మటన్ వేసుకోవాలి. మటన్ వేసి కూడా మంచిగా కలుపుకోవాలి. ఇక మామూలుగా ఇట్లా పెట్టుకుందాం ఉట్టిగానే ఒక రెండు నిమిషాలు పెట్టుకుందాం నూనెలో మగ్గిన దగ్గర. ఇక ఒక రెండు నిమిషాలు పెడదాం అన్నా కదా, నూనెలో ఉడికించుకుందాం. అని రెండు నిమిషాలు అయింది, తీద్దాం. ఒకసారి కలుపుకుందాము. వాటర్ పోయలేదు చూడు, ఇక మటన్ మటన్ కడతాం కదా, మటన్లో ఉన్న వాటరే ఇక ఇంకింది. ఇలా నీళ్ళు ఊరినాయి అన్నట్టు. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం పొడి కారం పొడి వేసి మళ్ళీ కలుపుకుందాం అంతా. ఇట్లా మంచిగా మటన్ పట్టేట్లు ఉప్పు కారం అంతా మంచిగా పట్టేట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి పొడి కూడా వేసుకుందాము. ఇప్పుడు ధనియాల పొడి కొబ్బరి పొడి వేసిన మంచిగా కలుపుకుందాం. ధనియాల పొడిలో గరం మసాలా ఇట్లా అన్నీ వేసి కొట్టిన అన్నీ వేసి దంచిపెట్టిన పొడి అది ధనియాల పొడి. ఇప్పుడు ఇక కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఈ కారము అంతా మటన్ పట్టేట్లు మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాం మళ్ళీ. ఇక ధనియాల పొడి కొబ్బరి పొడి వేసినాం కదా, మంచిగా నూనెలో ఉడుకుతున్నది మంచిగా. ఒకసారి మంచిగా ఇట్లా కలుపుకుందాము. అన్నీ నూనెలో ఉడికించుకున్నాం చూడండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం ఇలా. కొన్ని అంటే కొన్ని పోసుకుందాం. ఇప్పుడు పుదీనా వేసుకుందాం ఇలా. ఇప్పుడు పుదీనా వేసినాం కదా, మూత పెట్టుకుందాం. ఇప్పుడు విజిల్ పెట్టుకుందాం.
ఒక రెండు విజిల్ వచ్చిన దగ్గర పెట్టుకుందాం. ఇక రెండు విజిల్ వచ్చినాయి, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక రెండు విజిల్ వచ్చినాయి, ఇక విజిల్ పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇక కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు. ఇక నీళ్ళ వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఇప్పుడు వేస్తున్నా. కొత్తిమీర వేసినా కదా, ఇప్పుడు జీడిపప్పు కూడా వేస్తున్నా. mutton curry రెడీ అయిపోయింది. సింపుల్గా చేసిన, ఎవరైనా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలా లేకుండా చేసిన సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. mutton curry రెడీ అయిపోయింది.
సో చూసిరు కదండి, mutton curry అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా గ్రేవీ లేకుండా నార్మల్గా చేసినాము.
నార్మల్గా ఇలా చేసుకుంటే మస్తు ఉంటుంది. పూరికి, చపాతీకి, జొన్న రొట్టెకు, బగారా రైస్కు సింపుల్గా ఇలా మసాలాలు ఎక్కువ లేకుండా
సో చాలా టేస్టీగా ఉంటుంది, జొన్న రొట్టెకి కూడా బాగుంటుంది ఇది.
బాగుంటుంది. పూరికి కూడా చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ పూరికి.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.